అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎల్ విజయ రెడ్డి, అమలాపురం ఏరియా పశు వైద్యశాలలో సహాయ సంచాలకులుగా పనిచేస్తున్నాను. ఈ యొక్క Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సన్నజీవాలలో పునరుత్పత్తి సమస్యలు నివారణ గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా మనం గ్రామీణ రైతులతో వ్యవసాయంతో పాటు పాడి పశువులు మరియు ఈ సన్నజీవాల పెంపకం కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి. జీవ పెంపకాలలో ఈ జీవాల పెంపకంలో అవగాహన కలిగి మనం వాటిని శాస్త్రీయ పద్ధతిలో పోషించినట్లయితే మనం అధిక లాభాలు పొందవచ్చు. మన రాష్ట్రంలో సుమారు 5 లక్షల కుటుంబాలు ఈ సన్నజీవాల పెంపకంపై ఆధారపడి జీవిస్తున్నారు. మనం కానీ ఈ పునరుత్పత్తి సమస్యలు నివారించేసి వాటి కానీ పెంచినట్లయితే 18 మాసాల్లోనే 2 ఈతలతో మనకి 2 నుంచి 4 పిల్లలను కనే శక్తి ఈ యొక్క జీవాలకు ఉంటుంది. అదేవిధంగా మనం మందలో కానీ మనం పరిశీలించినట్లయితే మన మందలో కనుక 2% కంటే కనుక ఈ యొక్క గర్భస్రావాలు లేక పిల్లలు కానీ చనిపోతూ ఉంటే అవి అంటువ్యాధుల వలన కానీ లేకపోతే తగినటువంటి పోషకాహార లోపం వల్ల కానీ వచ్చిన నుంచి మనం జాగ్రత్తలు తీసుకొని మనం వాటిని పోషించాలి. ముఖ్యంగా ఈ జీవాలలో పునరుత్పత్తి సమస్యలకు ముఖ్యమైన కారణాలను కానీ మనం గమనించినట్లయితే ఒకటి జీవాల పోషణ, అలాగే శ్రేష్టమైనటువంటి జీవాల ఎంపిక, అలాగే విత్తన పొట్టేలు ఎంపిక, అలాగే మనం ఈ యొక్క మందలో సకాలంలో ఎదను గుర్తించకపోవడం, ఒకవేళ గుర్తించినా కూడా సరైన సమయంలో వాటిని జతకలపకపోవడం, అలాగే వాతావరణ సమస్యలు, అలాగే అంటువ్యాధులు, లైంగిక వ్యాధుల వలన ఎక్కువగా ఈ పునరుత్పత్తి సమస్యలు వీటిలో కలుగుతుంటాయి. మనం కానీ ముఖ్యంగా ఈ జీవాల పోషణ కానీ మనం గమనించినట్లయితే ఈ జీవాల పోషణ అది పిల్ల పుట్టినప్పటి నుంచే మొదలవుతుంది. ముఖ్యంగా పిల్ల పుట్టిన తర్వాత మనం మొదటగా చేయవలసింది ఏంటంటే ఆ ముక్కు మీద, నోటి మీద ఉన్నటువంటి స్రావాలని తొలగించాలి, దానికి శ్వాస తీసుకునేటట్లు చేయాలి. అదేవిధంగా ముఖ్యమైనది జున్నుపాలు. ఈ జున్నుపాలు సాధారణంగా పిల్ల పుట్టినప్పుడు 2.5 నుంచి 3 కేజీల బరువు ఉంటుంది. ఇప్పుడు ఈ జున్నుపాలు సాధారణంగా పుట్టిన తర్వాత అది 15 నిమిషాల నుంచి 30 నిమిషాల లోపల లేచి నిలబడుతుంది. కాబట్టి ఈ జున్నుపాలు ఎంత తొందరగా ఈ జీవాలకు తాపిస్తే అంత మంచిది. ఈ జున్నుపాలలో రోగనిరోధక శక్తిని కలిగించేటువంటి యాంటీబాడీసు, అలాగే పోషక పదార్థాలు, మాంసకృతులు మామూలు పాలకంటే కూడా రెండంతలు ఉంటాయి. కాబట్టి ఇవి తాగించడం వల్ల ఈ సుమారు 3 నెలల వరకు వాటికి ఎటువంటి వ్యాధులు రాకుండా ఈ యాంటీబాడీస్ వాటిని కాపాడతాయి. కాబట్టి జున్నుపాలు తగినన్ని జున్నుపాలు, ముఖ్యంగా ఈ జున్నుపాలు మామూలుగా మొదటి రోజు నుంచి 3 రోజుల వరకు కూడా ఈ జున్నుపాలు ఇస్తుంటాయి. ఈ జున్నుపాలు రోజుకి 300 మిల్లీలీటర్ల చొప్పున రోజుకి 3 సార్లు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం తాపించాలి. అదేవిధంగా 4 రోజుల నుంచి 15 రోజుల వరకు కూడా 300 ml, 350 ml ఈ యొక్క పాలు 3 సార్లు తాపించాలి. అదేవిధంగా 15 రోజుల నుంచి 30 రోజుల వరకు 350 ml రోజుకు 3 సార్లు చొప్పున. అదేవిధంగా దీనికి ఈ వయసులో క్రీపు దానా అంటే చిన్నపిల్లలకు పెట్టేటువంటి దానా కూడా మనం 50 నుంచి 100 గ్రాముల చొప్పున వాటికి వస్తే కనుక వాటిలో యొక్క పెరుగుదల రేటు అధికంగా ఉంటుంది. ఈ 30 రోజుల వయసులో కొంచెం కొంచెంగా మనం పశుగ్రాసానికి చెందినటువంటి ముఖ్యంగా పప్పు జాతి యొక్క పశుగ్రాసాలు తినిపించినట్లయితే వాటిలో జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. అదేవిధంగా రెండో నెలలో 400 ml ఈ యొక్క పాలుని 2 సార్లుగా రోజుకి ఇవ్వాలి. ఈ క్రీపు దాణా కూడా మనం 100 గ్రాముల నుంచి 150 గ్రాములు పచ్చగడ్డి తిన్నంత మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే 90 రోజుల వయసులో అంటే 3 నెలల వయసులో 200 ml రోజుకు 2 సార్లు ఈ యొక్క క్రీప్ దాణా ఒక 250 గ్రాముల నుంచి అర కేజీ వరకు, అలాగే పశుగ్రాసాలు తిన్నంత ఇవ్వాలి. ముఖ్యంగా ఈ పశుగ్రాసాలు మనం గమనించినట్లయితే పప్పు జాతికి చెందినటువంటి పశుగ్రాసాల్లో మాంసకృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఏంటంటే అలసంద, పెసర, పిల్లి పెసర, బెర్సిం వంటి ఈ పప్పు జాతి యొక్క పశుగ్రాసాలు మనం వాటికి అందుబాటులో ఉంచినట్లయితే వాటిలో మాంసకృత్తులు ఎక్కువగా ఉంది. అతి తక్కువ కాలంలోనే సుమారు 3 నెలల వయసులో అవి 12 నుంచి 15 కేజీలు బరువు ఎదుగుతాయి. అదేవిధంగా రెండో అతి ముఖ్యమైనటువంటి విషయము ఈ యొక్క జీవాల పెంపకంలో ముఖ్యమైనది నట్టల నివారణ. అలాగే బాహ్య మరియు అంతర్పరాన్న జీవుల వల్ల కూడా వీటిలో పెరుగుదల లోపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క అంతర్పరాన్న జీవులు అనేవి ఈ గొర్రెలలో ఎక్కువగా ఉంటాయి. ఎందుచేతనంటే ఇవి నేల మేత మేస్తూ ఉంటాయి కాబట్టి వీటిలో రకరకాలైనటువంటి ఈ బద్ది పురుగులు, నులి పురుగులు, అలాగే కార్జాపు జలగలు, పొట్ట జలగలు వంటివి ఆశించి అవి మనం ఇచ్చినటువంటి దానాన్ని కానీ లేకపోతే ఈ యొక్క పాలుని కానీ అవి శోషించుకొని ఈ జీవాలు శుష్కించుకుపోతూ ఉంటాయి. కాబట్టి సరైన సమయంలో మనం ఈ నట్టల మందులను తాగించినట్లయితే వాటిలో ఈ నట్టలు నివారించబడతాయి. ఈ నట్టల నివారణ ముందు మొట్టమొదటిగా 15 రోజులప్పుడు ఆల్బెండజోలు, అలాగే 3వ నెలలో ఫెన్బెండజోలు, అలాగే 6వ నెలలో ఆక్సిఫెండజోల్ కానీ, ఆక్సిక్లోజనైడ్ కానీ, లెవామిజోల్ వంటి వాటి ఈ నట్టల నివారణ మందులు త్రాపించినట్లయితే వాటిలో ఉండే రకరకాలైనటువంటి ఈ యొక్క ఈ పొట్ట జలగలు లేకపోతే కార్జాపు జలగలు నివారించబడి అది సకాలంలో మంచి బరువుని పెరుగుతాయి. కాబట్టి నట్టల నివారణ మాత్రం చాలా జాగ్రత్తగా మనం చేయాలి. అదేవిధంగా పోషణ కూడా మనం జతపరిచినట్లయితే 3 నెలలు దాటినటువంటి ఈ పిల్లలంజిటికి కూడా ఈ సమీకృత దాణాతో పాటు మంచి పోషక విలువలను కనిబట్టి పచ్చి మేతను కూడా ఇవ్వాలి. అదేవిధంగా మనకి సుమారు ఇవి 8 నుంచి 9 నెలల వయసులో అవి ఎదకు వస్తాయి. కాబట్టి జీవాలు గత జరిపే సమయానికి 2 నుంచి 4 వారముల ముందు నుంచే వాటికి సమీకృత దాణా 20% అధికంగా కానీ ఇచ్చినట్లయితే వాటి పెరుగుదల అధికంగా ఉంటుంది. అలాగే జతపరిచినప్పుడు కూడా కట్టు శాతం పెరుగుతుంది. అలాగే ఈ యొక్క జీవాలను కట్టించిన తరువాత సుమారు మనకు 6 వారాలు కూడా ఈ యొక్క సమీకృత దాణాను వాటికి అందించినట్లయితే సుమారు అర కేజీ నుంచి కేజీ వరకు ఇచ్చినట్లయితే వాటిలో లోపల పెరిగే పిల్ల బాగా పెరిగి అది ఈ మంచి బలిష్టమైనటువంటి పిల్లల్ని ఇస్తుంది. దీనినే ఫ్లషింగ్ విధానం అని కూడా అంటారు. అలాగే ఈ యొక్క ఏదైతే మనం ఈ జీవాలు ఉంచే షెడ్లలో మనము మినరల్ బ్రిక్స్ కానీ ఉంచినట్లయితే వాటిలో ఖనిజ లవణ మిశ్రమాలు వాటిని నాకి అవి అందుతాయి కాబట్టి మినరల్ బ్రిక్స్ను కూడా ఈ యొక్క షెడ్స్లో మనం వేలాడతీయాలి. అదేవిధంగా మనం కింద చూసినట్టు దాణాన్ని పరిశీలించినట్లయితే 3 నెలల లోపల వయసు ఇచ్చే పిల్లలకి ఇచ్చే దాణాన్ని క్రీపు దాణా లేదా పిల్లల దాణా అంటారు. ఈ దాణాలో మొక్కజొన్నలు, సజ్జలు, అలాగే బార్లీ, వేరుశనగ చెక్క ఎక్కువగా ఉంటుంది. మొక్కజొన్నలు 40 కేజీలు, సజ్జలు 20 కేజీలు, వేరుశనగ చెక్క 20 కేజీలు ఉండి వీటిలో ప్రోటీన్స్ అధికంగా ఉండి వీటిలో ఈ యొక్క గ్రోత్ ఎక్కువగా వస్తూ ఉంది. అదేవిధంగా 3 నెలల పైబడిన వాటికి మొక్కజొన్నలు 20 కేజీలు, వేరుశనగ చెక్క 20 కేజీలు, అదేవిధంగా నూనె తీసిన వరి తవుడు 40 కేజీలు, మొలాసిస్ 7 కేజీలు, అలాగే ఖనిజ లవణ మిశ్రమాలు కూడా దీంట్లో కలిపినట్లయితే వీటి కలిపి సుమారు ఒక 3 నెలల పైబడిన వాటి అన్నిటికీ కూడా 200 నుంచి 250 గ్రాముల వరకు, అలాగే 6 నెలల పైబడి నుంచి అర కేజీ నుంచి కేజీ వరకు కానీ ఈ దాణా ఇచ్చినట్లయితే వాటిలో పెరుగుదల అధికంగా ఉండి వాటిలో ఈ ఖనిజ లవణ మిశ్రమం కూడా మనం ఇస్తామంట కాబట్టి ఈ యొక్క గర్భాశయం కూడా బాగా ఎదిగి అది సకాలంలో ఎదకు వచ్చి సకాలంలో కాబట్టి మంచి పిల్లలకి జన్మనిస్తాయి. ఇంకా రెండో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనం ఈ ఎప్పుడైతే మనకి పునరుత్పత్తి సమస్యలు రాకుండా ఉండాలంటే ఇది శ్రేష్టమైన జీవాలు, అలాగే విత్తన పొట్టేలు ఎంపిక కూడా అతి ముఖ్యమైనది. శ్రేష్టమైనటువంటి జీవాలు అంటే ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఎదకు వచ్చే సమయానికి వచ్చినటువంటి జీవాలను, మంచి బలిష్టంగా ఉన్నటువంటి జీవాలను మనం ఎన్నుకోవాలి. మనం ఎన్నుకున్నటువంటి జీవాలు పొదుగు దూదిలాగా ఉండి పాలు పిండినప్పుడు మొత్తం ఆరిపోయి పాలు ఇతనికి నిండుగా ఉండాలి. ఆ పొదుగులో ఎటువంటి గడ్డలు కానీ ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా మనం చూసుకోవాలి. అలాగే జీవాలని కొనదలిచినప్పుడు మనం సంతలో కొనకుండా మందల దగ్గరికి వెళ్ళి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కొన్నట్లయితే మనకి ఈ అంటువ్యాధులు అటువంటి వ్యాధులు లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కువగా సాధారణంగా ఈ సంతల్లో అమ్మేటువంటి జీవాలు ఏదైనా అంటువ్యాధులు వచ్చినాయి కానీ లేకపోతే నీరసపడిపోయినాయి కానీ వ్యాధిగ్రస్తమైనటువంటి ఈ జీవాలు నమ్ముతుంటారు. కాబట్టి మనం సామాన్యంగా సంతల్లో కొనకుండా మనం ఇంటి దగ్గర కానీ మందల్లా కానీ కొనుక్కుంటే మంచిది. ఎక్కువగా మనకి ఈ జీవాలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, చురుకుగా ఉండాలి, బలిష్టంగా ఉండాలి. అలాగే మనం కొనే జీవాలు 1 నుండి 2 సంవత్సరాల లోపు వయసు లేదా 2 నుంచి 4 పళ్ళు వేసినటువంటి జీవాలనే మనం కొనుక్కోవాలి. అలాగే జననేంద్రియాలు కూడా ఇవి బాగా అభివృద్ధి చెంది ఉండాలి. అంటువ్యాధులు లేకుండా ఉన్నటువంటి ఈ మందల నుంచి మాత్రమే ఈ జీవాలను కొనుగోలు చేస్తే మనకు మంచిది. అదేవిధంగా విత్తనపు పొట్టేలు ఎంపిక విషయానికి వస్తే కనుక విత్తనపు పొట్టేలు అన్నది మంద అభివృద్ధిలో 50% మనం పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఈ పొట్టేలు ఎంపిక చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎంపిక చేసుకున్న పొట్టేలు సుమారు 25 గొర్రెలకు ఒక పొట్టేలును మనం ఎంపిక చేసుకోవాలి. ఈ పొట్టేలు లక్షణాలు ఏమిటంటే ఈ యొక్క వృషణాలు వేలాడకుండా ఉండి శరీరానికి దగ్గరగా ఉండి సమాన సైజులో ఉండాలి. అదేవిధంగా ఈ వృషణాలు పొట్ట లోపలికి ఉన్నట్టు వాటిని మనము కొనకూడదు. అలాగే ఇది లైంగిక ఆసక్తిని కలిగి ఉండాలి. అంటే బందలో ఉండేటువంటి ఈ యొక్క జీవాలను దాటడానికి లేకపోతే సంపర్కం చేయడానికి ఆసక్తి కలిగి ఉండాలి. అలాగే బలిష్టమైనటువంటి పొట్టేల్ని మనం ఎంచుకోవాలి. కళ్ళు చురుకుగా ఉండాలి. కళ్ళు మెరుస్తూ కాళ్ళు బలిష్టంగా ఉండి, తర్వాత ఈ పొట్టేలు మనం ఎన్నుకునేటప్పుడు 2 నుంచి 3 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పొట్టేలునే మనం సంపర్కానికి వినియోగించాలి. 5 సంవత్సరాలకు మించి ఈ పొట్టేలుని మనం వాడకూడదు. కొంతమంది రైతులు తన మందలో ఉండేటువంటి పొట్టేలునే ఎంచుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే ఆ మందలో జన్యుపరమైన లోపాలు కలిగినటువంటి ఈ పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం పొట్టేలుని ఇతర మందల నుంచి కానీ వేరే ప్రాంతాల నుంచి కానీ మనం ఎంచుకోవాలి. అలాగే ఈ పొట్టేలు యొక్క మరో ముఖ్య లక్షణం ఏంటంటే మంచి జాతి గల పొట్టేలుకి ముఖం మీద కానీ లేకపోతే తల మీద కానీ వెంట్రుకలు లేకుండా ఉన్నటువంటి ఈ పొట్టేలు ఎంచుకుంటే చాలా మంచిది. అలాగే మనం ఒక పొట్టేలుని ఒక మందలో 2 సంవత్సరాలకి మించి ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల దానికి పుట్టిన పిల్లల్నే మళ్ళీ అది దాటడం వల్ల జన్యుపరమైనటువంటి లోపాలతో కూడిన పిల్లలు పుట్టి అవి అనారోగ్యంతో ఉండి లేకపోతే చనిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పెరుగుదల కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒక పొట్టేలును 2 సంవత్సరాల మించి మనం వాడకూడదు. అలాగే మనం ఎంచుకునే పొట్టేలు కూడా కవల సంతతికి చెందినటువంటి పొట్టేలు అయితే కనుక దానికి పుట్టే పిల్లలు 2 నుంచి 3 పిల్లలు పుడతాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా కవల సంతతి నుంచి వచ్చిన పొట్టేలుని ఎంచుకుంటే మంచిది. ఈ విధంగా చేస్తే మనకి మన మంద అతి త్వరలోనే మనకి అభివృద్ధి చెందుతుంది. మరి మన మూడో విషయం మనం గమనించినట్లయితే సకాలంలో ఎదను గుర్తించకపోవడం. ఎంచేతనంటే మనకి మందలో ఉన్నటువంటి గొర్రెలు ఎన్నో గొర్రెలు ఎదకొస్తుంటాయి. మనం సకాలంలో మనం గుర్తించినట్లయితే ఆ ఎద దాటిపోయి మళ్ళీ ఎద వరకు కూడా 21 రోజుల వరకు కూడా అది ఎదరావు. అందుచేతన మనము వ్యాసెక్టమీ చేసినటువంటి ఒక పోతు మగపోతుని మనం మందలో ఉంచినట్టయితే అతని ఎదను గుర్తిస్తుంది. ముఖ్యంగా మనం ఈ ఎదని కానీ పరిశీలించినట్లయితే దాదాపు 80% నుంచి 90% గొర్రెలు వర్షాకాలంలోనూ, అలాగే 10 నుండి 20% గొర్రెలు జనవరి నుండి మార్చి నెలలో ఎదకి ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఆ కాలంలో మనం జాగ్రత్తగా ఉండి వాటిని ఈ ఏ అయితే ఎదకొచ్చిన పశువులను సపరేట్ చేసి వాటిని దాటించినట్లయితే కట్టు శాతం అధికంగా ఉంటుంది. మరి మేకలు మన విషయానికి వస్తే కూడా అవి సంవత్సరం అంతా ఎదకొస్తాయి. ముఖ్యంగా జూలై నుండి సెప్టెంబర్ వరకు మాత్రమే ఎక్కువ మేకలు ఎదకొస్తాయి కాబట్టి ఆ కాలంలో మనం ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఎదకాలాన్ని మనం గమనించినట్టయితే గొర్రెల్లో ఎదకాలము 24 గంటలు ఉంటుంది. అదే మేకల్లో అయితే 24 నుంచి 72 గంటలు ఉంటుంది. కాబట్టి మనం దాన్ని దృష్టిలో పెట్టుకున్న మనం వాటిని దాటించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎదకి ఎదకు మధ్యకాలం సుమారు 21 రోజులు ఉంటుంది. కాబట్టి ఆ ఎద పోకుండా మనం జాగ్రత్త పడాలి. అదేవిధంగా మరొక విషయం, ఎద వచ్చిన తర్వాత మనం ఎదను గురించి సరైన సమయంలో మనం వాటిని దాటించాలి. సాధారణంగా మనము ఎదకు వచ్చిన వెంటనే దాటించినట్లయితే ఈ యొక్క ఎదకు వచ్చినటువంటి పశువుల్లో వెంటనే లోపల ఉన్నటువంటి పిండము అండము రిలీజ్ లేట్ అవ్వడం వల్ల అవి కట్టు శాతం తక్కువగా ఉంటుంది. కాబట్టి మనము ఈ యొక్క గొర్రెలను ఎదకు వచ్చిన 10 నుంచి 12 గంటల తర్వాత దాటించినట్లయితే ఈ యొక్క గొర్రెల్లో కానీ మేకల్లో కానీ కట్టు శాతము ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనము ఈ మందలలో పొట్టేళ్ళని అలా వదిలేయడం వల్ల అవి అస్తమానము మిగతా జీవాలను కూడా డిస్టర్బ్ చేసి మేతలను తిననీయకుండా చేస్తాయి. కాబట్టి ఈ ఎదకు వచ్చినటువంటి ఈ గొర్రెలను కానీ మేకలను కానీ రాత్రిపూట సపరేట్ చేసి ఒక షెడ్లో ఉంచి రాత్రిపూట కానీ ఈ యొక్క పొట్టేళ్ళని కానీ వదిలినట్లయితే అవి రాత్రిపూట లేకపోతే తెల్లవారుజామున ఎక్కువగా మీటింగ్ అవ్వడం వల్ల వాటిలో కట్టు శాతము అధికంగా ఉంటుంది. ఈ విధానాన్ని మనం పెన్ మేటింగ్ అంటారు. ఈ విధానంలో పగటిపూట ఈ యొక్క పొట్టేళ్ళను సపరేట్గా చేసి ఒక గదిలో ఉంచుతారు. రాత్రిపూట మాత్రమే ఈ ఎదకు వచ్చినటువంటి ఈ యొక్క జీవాలతో కడపడం వల్ల వాటిలో కట్టు శాతం పెరిగి మంద అభివృద్ధికి చాలా దోహదపడుతుంది. ఇకపోతే ముఖ్యమైనది వాతావరణ ప్రభావం. ముఖ్యంగా వర్షాకాలంలో ఈ వర్షాలలో ఎక్కువగా ఉండడం వల్ల ఈ షెడ్లో చిత్తడిగా ఉంటుంది. అదేవిధంగా గాలి వెలుతురు లేకపోవడం వల్ల చిత్తడి వల్ల వాటిలో రకరకాలైనటువంటి అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పాకలన్నింటినీ కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గాలి వెలుతురు వచ్చే విధంగా మనం చూసుకోవాలి. దోమలు ప్రబలకుండా చూసుకోవాలి. ఈ దోమల వల్ల అంటువ్యాధులు ముఖ్యంగా ఈ యొక్క వర్షాకాలంలో గాలికుంటు వ్యాధి, నీలినాలుక వ్యాధి వంటివి ఎక్కువగా వస్తుంటాయి. అదేవిధంగా ఈ యొక్క పొట్ట పురుగులు అంటే ఈ నట్టలు కూడా ఈ వర్షాకాలంలో ఎక్కువగా ఆశిస్తాయి. కాబట్టి వర్షాకాలం ముందే వీటికి నట్టల నివారణ మందులు మనం తాగించాలి. అదేవిధంగా టీకాలు కూడా ముఖ్యంగా ఈ యొక్క గాలికుంటు వ్యాధి, అలాగే నీళ్ళు నాలుక వ్యాధి, బ్లూటింగ్ వ్యాధి అంటారు. దీన్ని కూడా ముందు వర్షాకాలం ముందే మనం కానీ వేయించినట్లయితే ఈ వ్యాధులు నివారించబడివి, అవి ఆరోగ్యకరంగా ఉంటాయి. అదేవిధంగా వేసవికాలం విషయానికి వస్తే కనుక వేసవికాలంలో అధిక వేడి వల్ల ఈ యొక్క చిన్నపిల్లలు కానీ సల్లజీవాలు కానీ స్ట్రెస్కి గురైపోయి వాటిలో పెరుగుదల లోపం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఈ యొక్క పిల్లల పెరుగుదల అంతా కూడా ఈ ఎండాకాలంలోనే జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ పిల్లలు మనకి ఈ జనవరి ఫిబ్రవరి నెలల్లో ఈనుతాయి కాబట్టి ఎండాకాలంలో పెరుగుదల ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ షెడ్లలో మనము ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ షెడ్లలో ఫ్యాన్లు ఏర్పాటు చేయాలి. షెడ్లు చుట్టూ కిటికీలకు పరదాలు కానీ గోను సంచులు కానీ వేలాడదీసి అప్పుడప్పుడు తడుపుతున్నట్లయితే లోపలికి చల్లటి గాలి వెళ్ళి అవి స్ట్రెస్కు గురవ్వకుండా ఉంటాయి. అలాగే ఈ యొక్క షెడ్లలో ఎల్లవేళలా చల్లటి నీరు, ఎండాకాలంలో వేడి నీరు ఆ తొట్టుల్లో పోషించడం వల్ల వేడి నీరు తాగవు కాబట్టి ఎప్పటికప్పుడు ఈ చల్లటి నీరు మారుస్తూ ఉండాలి. అలాగే షెడ్లు చుట్టూ నీడనిచ్చేటువంటి సుబాబులు కానీ అవిసె వంటి పశుగ్రాసాలకు చెందినటువంటి చెట్లు పెంచడం వల్ల నీడతో పాటు మనం పశుగ్రాసాన్ని కూడా అందించవచ్చు. అదేవిధంగా ఈ ఎండాకాలంలో గ్రోత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము ఈ లెగ్యూమినస్ అంటే ఈ యొక్క లెగ్యూమినస్ జాతికి చెందినటువంటి పశుగ్రాసాలు అనేటువంటి అంటే మాంసకృత్తులు ఎక్కువగా ఉండేవి. పిల్లి పెసర, పెసర, అలసంద వంటి పశుగ్రాసాలను, అదేవిధంగా వేప వంటి ఈ యొక్క మండలను, తుమ్మ వంటి వెండలను వేడాలు తీయడం వల్ల కూడా వాటిలో పెరుగుదల రేటును ఎక్కువగా మనం గమనించవచ్చు. అలాగే ఎండాకాలంలో పగటిపూట పచ్చగడ్డిని వేసి రాత్రిపూట ఎండుకట్టిని అంటే ఈ పెసరకట్టె, మినపకట్టె లేకపోతే పిల్లి పెసర కట్టిని మేపినట్లయితే వాటికి ప్రోటీన్స్ ఎక్కువగా ఉంది, వాటిలో పెరుగుదల అధికంగా ఉంటుంది. కాకపోతే శీతాకాలంలో మనం గమనించినట్లయితే శీతాకాలంలో చలిగాలుల వలన యొక్క వాతావరణంలో ఈ వేడి తగ్గిపోయి బాడీ టెంపరేచర్ పడిపోయి చాలా పిల్లలు మరణిస్తూ ఉంటాయి. ఎక్కువగా 20% మరణాలు ఈ శీతాకాలంలో మరణిస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఇటువంటి పెట్టిన షెడ్డు చుట్టూ గోను సంచులు కానీ బరకాలు కానీ ఏర్పరిచి లోపలికి చలిగాలు లేకుండా చూడాలి. ఇలా లేక అదేవిధంగా లోపల చిత్తడిగా ఉండకుండా చూడాలి. ఎందుకంటే ఈ చిత్తడిగా ఉన్నట్లయితే వాటికి నిమోనియా వంటి వ్యాధులు, అమ్మోనియా ఎక్కువ, గ్యాస్ ఎక్కువగా రిలీజ్ అయ్యి నిమోనియా వంటి వ్యాధులు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ PPR చిన్నపారుడు వ్యాధి అనేది కూడా శీతాకాలంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి శీతాకాలం ముందే మనం ఈ చిన్నపారుడు వ్యాధికి మనం టీకాలు వేయించినట్లయితే వాటిల్లో మరణ శాతం మనం తగ్గించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క పునరుత్పత్తికి ముఖ్య కారణాలైనటువంటి వ్యాధుల్లో ఖర్చు ఈ యొక్క గర్భాశయానికి సంబంధించినవి, గర్భస్రావాలు కల్పించే వ్యాధుల్లో గమనించినట్లయితే ముఖ్యంగా బ్రూసిల్లోసిస్ అనే వ్యాధి అతి ముఖ్యమైనది. ఇది బ్రూసిల్లోసిస్ ఒవిస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఈ వ్యాధి యొక్క సోకినటువంటి చూడి జీవాలు 3వ నెల నుంచి 4వ నెలలో అడ్వాన్స్డ్ ప్రెగ్నెన్సీలో ఈసుకుపోతుంటాయి. ఒకసారి ఈసుకుపోయిన తర్వాత అది మళ్ళీ కట్టడం చాలా కష్టంగా ఉంటుంది. ఒకవేళ కట్టినా మళ్ళీ ఈసుకుపోతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా మనం మందలో కనుక ఈ యొక్క ఈసుకుడు శాతం 2% మించి ఉంటే కనుక ఆ ఈసుకుపోయినటువంటి ద్రావకాలను మనం ల్యాబొరేటరీకి పంపించి పరిశీలించి ఒకవేళ బ్రూసిల్లా వ్యాధి ఉన్నదని నిర్ధారణ అయితే కనుక అటువంటి జీవాలన్నింటినీ కూడా మంద నుంచి వేరు చేయాలి. అదేవిధంగా ఎప్పుడైతే మన మందలో బ్రూసిల్లోసిస్ వ్యాధి ఉన్నదని నిర్ధారించబడిందో మనం వాడినటువంటి ఈ యొక్క ఈ ఈ యొక్క పోతులను కూడా వాటిని ఈ రక్త పరీక్షలు నిర్వహించి వాటికి ఎటువంటి వ్యాధి నిర్ధారణ లేదన్న తర్వాతనే మనం మళ్ళీ మందులో కలిపేయాలి. ఒకవేళ వాటికి కానీ ఈ లైంగిక వ్యాధులు ఉన్నట్లయితే వాటి ద్వారా మిగతా జీవాలన్నిటికి కూడా వ్యాపించే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఆ పోతుల్ని మనం మార్చివేసి వేరొక కొత్త పోతుని వేరే చోట నుంచి తీసుకొని వచ్చి దానికి ఈ యొక్క లైంగిక వ్యాధులకు సంబంధించిన రక్త పరీక్షలు చేసిన తర్వాత మాత్రమే మనం ఈ మందులో కలపాలి. అలాగే ఈ వ్యాధి ఉన్నటువంటి పొట్టేళ్ళు మనం గమనించినట్లయితే మనం వృషణాలు బాగా వాస్తూ ఉంటాయి ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి ఉన్న పొట్టేలుకి. అలాగే కీళ్ల నొప్పులు ఉంటాయి. ఈ పొట్టేలు దాటిన జీవాలన్నీ కూడా మూడో నెల నాలుగో నెలలో కూడా ఈసుకుపోతూ ఉంటాయి. కాబట్టి మనం వెంటనే ఈ యొక్క పొట్టేళ్ళను మార్చవలసి ఉంది. అదేవిధంగా ఈ వ్యాధి రాకుండా ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధికి ఒకవేళ ఆ మందలో కానీ ఎక్కువ బ్రూసెల్లోసిస్ వ్యాధి ఉంటే కనుక ఈ వ్యాధి రాకుండా దానికి 4 నెలల 8 నెలల వయసులో ఈ బ్రూసెల్లోసిస్ టీకాలు వేయించినట్లయితే మందని మనం ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి నుంచి కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు చిన్నపారుడు రోగం కూడా కొన్నిసార్లు మనకి ఈ యొక్క జీవాల్లో అబార్షన్స్కి కారణం అవుతూ ఉంటాయి. ఇది వైరస్ వల్ల వచ్చేటువంటి అంటువ్యాధి. దీనిలో ఎక్కువగా టెంపరేచరు 105 నుంచి 106కు పోయి 7 నుంచి 10 రోజుల్లో ఈసుకుపోతుంది. కాబట్టి ఈ వ్యాధి రాకుండా మనం ప్రతి శీతాకాలానికి ముందు మనం టీకాలు వేయించినట్లయితే సరిపోతుంది. ఒకసారి టీకాలు వేయించిన తర్వాత 2 సంవత్సరాలకు మరి టీకాలు వేయించవలసినటువంటి అవసరం రాదు. అదేవిధంగా మూడోది బొబ్బ రోగము. దీనినే షీప్ పాక్స్ అని కూడా అంటారు. ఇది వైరస్ వల్ల వచ్చేటువంటి అంటువ్యాధి. ఈ వ్యాధి వల్ల కూడా మనం గమనించినట్లయితే మనకి ఎక్కడైతే గొర్రెల్లో ఎంట్రుకలు లేని ప్రాంతాలంతా కూడా బొబ్బలు ఏర్పడి పుండ్లుగా ఏర్పడి టెంపరేచర్ పెరిగి అబార్షన్స్ ఎక్కువగా పడుతుంటాయి. తర్వాత దాదాపు 20% మరణాలు ఈ బొబ్బ రోగం వల్ల కలుగుతూ ఉంటాయి. అబార్షన్స్ కూడా ఎక్కువ శాతం కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ బొబ్బ రోగానికి కూడా ముందే మనము 4వ నెలలో కనుక మనం ఈ బొబ్బ రోగం టీకాలు వేయించుకున్నట్లయితే వాటికి ఈ వ్యాధి రాకుండా మనం కాపాడుకోవచ్చు. అదేవిధంగా మరొక వ్యాధి విబ్రియోసిస్. ఇది క్యాంపిలోబాక్టర్ విబ్రియోసిస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దీన్నే క్యాంపైలోబాక్టర్ జిజుని అని కూడా అంటారు. ఇది ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాల్లో మేపే జీవాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ బ్యాక్టీరియా ఉప్పు నీటిలో బాగా పెరుగుతుంది కాబట్టి ఈ ఉప్పు నీరు సముద్ర తీర ప్రాంతాల్లో పెరిగే జీవాలకు ఏదైనా గాయాలైనప్పుడు ఈ గాయాల ద్వారా ఈ యొక్క బ్యాక్టీరియా ఈ జీవాల్లోకి ప్రవేశించి ఈ అబార్షన్స్కి కారణమవుతుంది. ఏదైతే మనకి గర్భస్రావం అయిందో ఆ గర్భస్రావాలు దుర్వాసనతో కూడి ఉంటాయి. అలాగే మళ్ళీ మళ్ళీ కూడా ఎదకరావు. కాబట్టి ఎక్కడైనా సరే ఇలాంటి మన తీర ప్రాంతాల్లో మేపే గొర్రెలకి ఈ విబ్రియోసిస్ రాకుండా మనం ముందు నుంచే జాగ్రత్తలు మనం తీసుకోవాలి.
అలాగే మనకి ఇంకొక ముఖ్యమైన వ్యాధి మెటబాలిక్ ప్రెగ్నెన్సీ టాక్సీమియా అంటారు. అంటే ఇది ఆఖరి స్టేజ్లో, అంటే 4 నుంచి 5 నెలల చూడు వయసు ఉన్నప్పుడు ఇది ఎక్కువగా వస్తుంది. ఇది ఎక్కువగా కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు లోపం వల్ల, జీవక్రియలు సరిగా జరగకపోవడం వల్ల ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఆఖరి స్టేజ్లో సరైన పోషణ లేకపోవడం వల్ల వచ్చే ఈ ప్రెగ్నెన్సీ ఈ టాక్సీమియాని నివారించాలంటే మనము లాస్ట్ స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో, అంటే ఆఖరి స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో దానికి సుమారు అర కేజీ నుంచి 1 కేజీ వరకు సమీకృత దానాన్ని మనం ఇచ్చినట్లయితే మనం ఈ జబ్బు రాకుండా మనం నివారించవచ్చు. ఒకవేళ ఈ జబ్బు వచ్చిన తర్వాత దానికి మనం శక్తినిచ్చే పదార్థాలు ఇవ్వాలి కాబట్టి ప్రొపిలిన్ గ్లైకాల్ అనే మందును సుమారు 60 ml ప్రతి 12 గంటలకు ఇచ్చినట్లయితే అది త్వరగా కోలుకుంటుంది. అలాగే దీనితో పాటు ఖనిజ లవణ మిశ్రమాలు కూడా సమీకృత దాణాలు కూడా కల్పిస్తే ఈ వ్యాధి నుంచి మనం నివారించవచ్చు. అదేవిధంగా మనం ఇక మామూలుగా మనం ఈ జీవాల పెంపకాన్ని మనం గమనించినట్లయితే కనుక మొదటి రోజు నుంచి మనకి మనం ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మూడవ రోజు నుండి 5వ రోజు లోపల యాంటీబయాటిక్ ద్రావణము, 10 రోజుల లోపల లివర్ టానిక్ ద్రావణము, అలాగే 15, 14, 10, 14 రోజులప్పుడు ఆల్బండజోల్ అనే నట్టల నివారణ ముందు, తర్వాత 3 నెలలకు ఒకసారి ఫెన్బెండజోల్ అనే నట్టల నివారణ ముందు, ఆ తర్వాత 6 నెలల వయసు ఉన్నప్పుడు ఆక్సిక్లోజనైడ్, లెవాంజోల్ వంటి ఈ యొక్క నట్టల నివారణ మందులు ఇవ్వడం వల్ల వాటిలో పూర్తిగా ఈ నట్టలు నివారించబడి అవి ఆరోగ్యకరంగా పెరుగుతాయి. అదేవిధంగా వాటికి ఈ అంటువ్యాధులు రాకుండా 2వ నెలలో చిటుకు వ్యాధి, అలాగే 3వ నెలలో బొబ్బ రోగము, అలాగే 4వ నెలలో PPR vaccine, గాలికుంటి వ్యాక్సిను, గొంతువాపు టీకాలు వాటికి ఇవ్వడం వల్ల వాటిలో రోగనిరోధక శక్తి పెరిగి అవి మున్ముందు రోగాలు బారి పడకుండా ఆరోగ్యకరంగా ఉంటాయి. అదేవిధంగా మనం ఇప్పుడు మనం గమనించినట్లయితే మనం ముఖ్యంగా ఈ పునరుత్పత్తి సమస్యలు నివారించాలంటే చిన్నపిల్లల సంరక్షణ నుంచి మొదలెట్టాలి. ఆరోగ్య సంరక్షణ అంటే వాటికి నట్టాల నివారణ మందులు, అలాగే ఈ యొక్క టీకా మందులు అన్నీ ఇవ్వాలి. అదేవిధంగా వ్యాధి నిరోధక టీకాలు, సమతుల్యమైనటువంటి ఆహారము, చిన్నపిల్లలకి క్రీపు దాణ, అలాగే 3 నెలలు దాటిన వాటన్నిటికీ కూడా సమీకృత దాణ ఇచ్చి సరైన మేటింగ్ పద్ధతిని, సరైన పొట్టేల్ని, సరైనటువంటి జీవాలను ఎంపిక చేసుకొని మనం కానీ పోషించినట్టయితే ఈ సన్నజీవాలలో పునరుత్పత్తి సమస్యలు నివారించబడి గొర్రెల కామందలకు ఎంతో లాభదాయకంగా ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you. Thank you.